Hi friends, welcome to Shyam Institute Daily Current Affairs. June twenty six June twenty six two thousand twenty ఫోర్లో ఉన్నటువంటి current affairs హెడ్లైన్స్ మనం చూసినట్లయితే, లోకసభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీని సో ప్రకటించుకోవడం జరిగింది. సో అదొక మనకి హెడ్లైన్గా ఉంది, కరెంట్ అఫైర్స్ హెడ్లైన్గా. అండ్ భూమికి చేరిన జాబిల్లి ఆవలి భాగం నమూనాలు, అంటే ఇక్కడ చైనా పంపించినటువంటి చాంగే సిక్స్ సో చంద్రమండలంలో ఉన్నటువంటి ఒక మట్టిని తీసుకురావడం జరిగింది. అదే మనకి భూమికి చేరిన జాబిల్లి ఆవలి భాగం నమూనాలు. సో తమిళనాడు ఎంపీ తెలుగులో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అంటే లోకసభలో పద్దెనిమిది లోకసభలో మరి ప్రమాణ స్వీకారం కార్యక్రమం నడుస్తూ ఉంది లోకసభ సభ్యులది. మరి ఒక తమిళనాడు రాష్ట్రం నుండి ఎంపీగా ఎన్నికైనటువంటి వారు తెలుగులో ప్రమాణం చేయడం జరిగింది అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏఐ సాయంతో, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాయంతో కిడ్నీ జబ్బుల నిర్ధారణ గురించి ఒక యాప్ను ప్రారంభించడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. అండ్ మ్యూజియం ఆఫ్ the టెంపుల్స్ని టాటా group వాళ్ళు దీన్ని ప్రతిపాదన చేశారు, ఏర్పాటు చేస్తామని. సో టాటా గ్రూప్ వాళ్ళు ప్రతిపాదన చేసినటువంటి మ్యూజియం ఆఫ్ the temples ప్రతిపాదనని UP ప్రభుత్వం ఆమోద ముద్ర వేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి హిమాచల్ ప్రదేశ్లోని గుప్త్ పర్వత అధిరోహణం జరిగింది. అంటే ఫస్ట్ టైం హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక గుప్త్ అనే పేరుతో ఉన్నటువంటి ఒక పర్వతాన్ని ఒక తొమ్మిది మంది ఒక పర్వత రోహకులు దాన్ని అధిరోహించడం జరిగింది. దానికి సంబంధించిన విశేషాలు చూద్దాం. అంతేకాకుండా క్రికెట్లో ఈ వర్షం వచ్చినప్పుడు ఒక ఎవరు మ్యాచ్ గెలిచారు ఏంటని విషయం పైన అధ్యయనం చేసినటువంటి ఒక వ్యక్తి ఫ్రాంక్ డక్వర్త్, ఇది డక్వర్త్ లూయిస్ మెథడ్ అంటారు. ఈ ఫ్రాంక్ డక్వర్త్ సో చనిపోవడం జరిగింది ఇంగ్లాండ్ దేశంలో. సో దానికి సంబంధించిన విశేషాలు మొత్తం కూడా ఇది మనకి June twenty six two two thousand twenty ఫోర్లో ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్ హెడ్లైన్స్. ఇప్పుడు మనకు కరెంట్ అఫైర్స్ వివరణలోకి వెళ్దాం. లోక్సభలో ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ అండి. అంటే ఇక్కడ Rahul Gandhi so Indian National Congress, భారత జాతీయ కాంగ్రెస్ పార్టీకి చెందినవారు రాహుల్ గాంధీ గారు. సో మరి రాహుల్ గాంధీ సో ఈ పద్దెనిమిదో లోకసభలో పద్దెనిమిది లోకసభకు రెండు నియోజకవర్గాల నుండి పోటీ చేశాడు, రెండు నియోజకవర్గాల నుండి గెలుపొందాడు. అంతేకాకుండా సో మరి ఒక ఐఎన్సి అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్కి ఈ యొక్క ఐదు వందల నలభై మూడు ఐదు వందల నలభై మూడు లోకసభ స్థానాలకు గాను సో మనకి ఒక తొంభై తొమ్మిది లోకసభ స్థానాలు గెలుచుకుంది సో భారత జాతీయ కాంగ్రెస్. మరి ఇలాంటి నేపథ్యంలో సో మరి ఒక లోకసభ సంబంధించినటువంటి ఈ యొక్క నియమాల ప్రకారం, ఒక రాజ్యాంగం ప్రకారం ఒక పార్టీ ఒక పార్టీ ఒక పార్టీకి ప్రతిపక్ష హోదా రావాలి అని చెప్పేసి, అంటే ఒక పార్టీకి ప్రతిపక్ష హోదా రావాలంటే మొత్తం సీట్లలో అంటే ఐదు వందల నలభై మూడు సీట్లలో పది శాతం రావాలి, వన్ బై టెన్ రావాలి, అంటే పది శాతం రావాలి. అలా మొత్తం కూడా ఇప్పుడు తొంభై తొమ్మిది శాతం వచ్చినాయి, తొంభై తొమ్మిది వచ్చినాయి. కాబట్టి ఈ నేపథ్యంలో లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ ఉండడం జరుగుతుంది అనమాట. ఇది కాంగ్రెస్ పార్టీ ప్రకటించడం జరిగింది. అండ్ గతంలో చూసినట్లయితే ఒక రాహుల్ గాంధీ యొక్క రాజకీయ నేపథ్యం మనం చూసినట్లయితే మొత్తం ఇప్పటివరకు ఐదు సార్లు అంటే ఇప్పటివరకు ఐదు సార్లు లోకసభ సభ్యుడిగా గెలవడం జరిగింది. గతంలో రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు సో ఉత్తరప్రదేశ్లోని అమేధి నుండి వీరు గెలవడం జరిగింది. ఉత్తరప్రదేశ్లోని అమేధి నుండి వారు గెలవడం జరిగింది కాంగ్రెస్ ఒక నాయకుడిగా, అంటే లోకసభ సభ్యుడిగా అమేధి నుండి. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో సో మనకి వయనాడు నుండి గెలపడం జరిగిందండి. యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిది లోకసభ ఎన్నికల్లో కూడా రెండు స్థానాల నుంచి పోటీ చేశారు, బట్ అమేధి నుండి ఓడిపోయారు. సో ఇప్పుడు అమేధి నుండి గెలవడం జరిగింది, అంటే వీరు వయనాడు నుండి గెలవడం జరిగింది. వయనాడు ఎక్కడ ఉందంటే ఇక్కడ కేరళ రాష్ట్రంలోని వయనాడులో ఈ లోకసభ నుండి గెలవడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. అండ్ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ పద్దెనిమిదో లోకసభ ఎన్నికలలో ఈ పద్దెనిమిదో లోకసభ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగులో రాయబరేలి, ఉత్తరప్రదేశ్లోని రాయబరేలి అండ్ వయనాడు, కేరళలోని వయనాడు ఈ రెండు నుంచి పోటీ చేశాడు. ఈ రెండు నియోజకవర్గాల నుండి గెలుపొందడం జరిగింది. అయితే తర్వాత ప్రమాణ స్వీకారం చేసే నాటికి, అంటే లోకసభలో ప్రమాణ స్వీకారం చేసే నాటికి ఈ రెండింటిలో ఒక దానిపైన ఒక దాని నుండి ఏం చేయాలంటే రాజీనామా చేయాలి. సో మనకి రాహుల్ గాంధీ గారు ప్రకటించారు, నేను వయనాడు నుండి రాజీనామా చేస్తున్నానని ప్రకటించడం జరిగింది. సో మనకి ఒక లోకసభ కూడా ఆమోదించడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో రాష్ట్రపతి ఆమోదించడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో సో మనకి ఇక్కడ ఇప్పుడు రాయబరేలి నుండి లోకసభ సభ్యుడిగా ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. అంటే మొత్తం రాహుల్ గాంధీ ఇప్పటివరకు ఎన్నిసార్లు లోకసభ సభ్యుడే అంటే ఇక్కడ రెండు వేల నాలుగులో ఒకసారి, రెండు వేల తొమ్మిదిలో రెండోసారి, రెండు వేల పద్నాలుగులో మూడోసారి, రెండు వేల పంతొమ్మిదిలో నాలుగోసారి అండ్ రెండు వేల ఇరవై నాలుగులో ఐదోసారి గెలవడం జరిగింది. అంతేకాకుండా ఈసారి ఐదు వందల నలభై మూడు స్థానాలకు గాను భారత జాతీయ కాంగ్రెస్ తొంభైకి పైగా తొంభై తొమ్మిది గెలుచుకుంది కాబట్టి పది శాతం కన్నా ఎక్కువ గెలుచుకుంది కాబట్టి సో మన పది శాతం గెలిస్తే ప్రతిపక్ష నేతగా ఇస్తారు కాబట్టి లోకసభలో ప్రతిపక్ష నాయకులు నాయకులుగా కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి రాహుల్ గాంధీని నియమించుకోవడం జరిగింది అనమాట కాంగ్రెస్ పార్టీ. సో అయితే గమనించాలి, ఇక్కడ గతంలో చూసినట్లయితే గతంలో పదహారు లోకసభ కానివ్వండి, పదిహేడు లోకసభ కాలంలో కానివ్వండి, ఏ పార్టీ కూడా అంటే అధికార పక్షం తప్ప, అంటే అధికారంలో ఉన్నవారు కాకుండా మిగతా ఏ పార్టీ వాళ్ళు కూడా పది శాతం సీట్లు సాధించలేదు. అందుకోసం చూడండి, పదహారు మరియు పదిహేడు లోకసభలో సో గుర్తింపు పొందినటువంటి ప్రతిపక్ష నేతలు ఎవరు కూడా లేరు. అంతేకాకుండా ఏడు మరియు ఎనిమిది లోకసభలలో కూడా లేరు. అంటే ఇంతవరకు ఇంతవరకు గుర్తుపెట్టుకోండి, ఇంతవరకు ఎన్ని లోకసభ కాలం లోకసభల కాలంలో ప్రతిపక్ష నేతలు ఉంటారు, బట్ గుర్తింపు పొందిన అనమాట. ఎందుకు ఎలా గుర్తింపు పొందుతుంది? మొత్తం సీట్లలో పది శాతం సాధించాలి. అలా గుర్తింపు పొందితే ఇప్పుడు గుర్తింపు పొందినటువంటి ప్రతిపక్ష నేతగా రాహుల్ గాంధీ ప్రకటించబడ్డారు. కానీ అదే ఏడవ లోకసభల కాలంలో కానీ, ఎనిమిదో లోకసభ కాలంలో కానివ్వండి, పదహారు కానివ్వండి, పదిహేడు కానివ్వండి, వీటిల్లో అయితే గుర్తింపు పొందినటువంటి ప్రతిపక్ష నేతలు ఎవరు కూడా లేరు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగిందనమాట. ఇది ఒక ఈ పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉందండి. సో నెక్స్ట్ చూద్దాం కరెంట్ అఫైర్.
సో ఒక సైన్స్ అండ్ టెక్నికల్ అప్డేట్ ఒక ఇంపార్టెంట్గా చెప్పొచ్చు, ఒక ఒక ఇది ఒక మైల్ స్టోన్గా చెప్పొచ్చు. అంటే ప్రపంచ అంతరిక్ష రంగంలో ఒక వరల్డ్స్ ఒక ఈ స్పేస్ టెక్నాలజీలో ఇది ఒక మైల్ స్టోన్, ఒక ఇది ఒక మైల్ రాయిగా చెప్పుకోవడానికి ఉంటుంది. ఎందుకోసం అంటే భూ ఒక ఫస్ట్ టైం అనమాట. అంటే చైనాకు సంబంధించిన విషయంలో గతంలో సోవియట్ యూనియన్ గతంలో సోవియట్ యూనియన్ తర్వాత గతంలో మరి అంటే రష్యా వాళ్ళు, గతంలో అమెరికా వాళ్ళు ఇలాంటి సంబంధించినటువంటి ప్రయోగాలు సఫలీకృతం కావడం జరిగింది. బట్ చైనా వాళ్ళైతే సో భూమికి చేరినటువంటి జాబిల్లి ఆవలి భాగం నమూనాలు. సో మనకి జాబిల్లి అంటే చందమామ, చంద్రుడు. చంద్రుడు మనకి ఏంటంటే రెండు రకాలుగా చెప్ప, నియర్ సైడ్ అంటాం, ఫార్ సైడ్ అని చెప్పేసి అంటాం. అందరు నియర్ సైడ్కి వెళ్తారు, అంటే ఫార్ సైడ్కి అంటే ఆవలి భాగానికి వెళ్ళిన వాళ్ళు తక్కువ మంది ఉన్నారు. అలా ఆవలి భాగానికి వెళ్ళి నమూనాలు తీసుకొచ్చినటువంటి, కొంచెం మట్టి నమూనాలు తీసుకొచ్చినటువంటి ఒక తొలి ఒక దేశంగా ఈరోజు చైనా గుర్తించబడింది అనమాట. ఇది ప్రపంచ చరిత్రలోనే ప్రపంచ చరిత్రలోనే తొలిసారిగా జాబిలి ఆవలి వైపు నమూనాలను సేకరించి వాటిని విజయవంతంగా భూమి మీదకి తీసుకొచ్చినటువంటి తొలి దేశంగా చైనా నేషనల్ స్పేస్ అడ్మినిస్ట్రేషన్ గుర్తించబడింది. సో ఏంటో ఆ ప్రయోగం చూద్దామండి. అంటే చాంగే సిక్స్ అండి, చాంగే సిక్స్ అనే ప్రయోగం చేశారు. చాంగే సిక్స్ అని చెప్పేసి ఒక ప్రయోగం అండి. చాంగే సిక్స్ అనే ఒక ఒక ఉపగ్రహ ప్రయోగం చేయడం జరిగింది. ఓకేనండి, చాంగే సిక్స్ అని చెప్పేసి అంటామండి. ఓకేనండి, ఈ చాంగే సిక్స్లో మొత్తం నాలుగు మాడ్యూల్స్ ఉంటాయి, ఫోర్ ఉంటాయి. ఏందా చాంగే సిక్స్లో ఒకటి ఒకటి వచ్చేసి ఆర్బిటార్ ఉంటుందండి. ఇది ఒకటి ఆర్బిటార్, ఆర్బిట్లో తిరుగుతుంది పైకి పోయినాక. తర్వాత ల్యాండర్ అండి, అంటే కిందికి దిగుతుంది. ఇంకొకటి ఏంటంటే అసెండర్ అంటారు, అసెండర్. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ రిటర్నర్ అండి. రిటర్నర్ అంటే అక్కడ తీసుకుపోయి మళ్ళీ కిందికి వస్తారన్నమాట రిటర్నర్. ఇలా మొత్తం నాలుగు మాడ్యూల్స్ ఉన్నాయి ఈ చాంగే సిక్స్లో. మరి ఈ చాంగే సిక్స్ సంబంధించిన ఉపగ్రహాన్ని మే మూడు రెండు వేల ఇరవై నాలుగున సో చైనా విజయవంతంగా ప్రయోగించడం జరిగింది, చైనా ప్రయోగించింది. సో మే మూడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న చేసినటువంటి ఈ ప్రయోగం మరి జూన్ మూడు అంటే జూన్ మూడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న చంద్రుడి ఆవల వైపున సౌత్ పోల్లో ఉన్నటువంటి ఐట్కన్ ప్రాంతంలో ఉన్నటువంటి అపోలో బేసిన్లో సురక్షితంగా దిగిందండి. జూన్ మూడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న చంద్రుడి ఆవల వైపు ఉన్నటువంటి సౌత్ పోల్ అయినటువంటి ఐట్కన్ ప్రాంతంలో అపోలో బేసిన్లో సురక్షితంగా దిగింది, అంటే పైన అనమాట, చంద్రమండలం పైన. సో జూన్ నాలుగు జూన్ నాలుగు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్న బయలుదేరిన చాంగే సిక్స్లోని రిటర్నర్ క్యాప్సుల్, ఇది రిటర్నర్ క్యాప్సుల్ అనమాట. ఈ రిటర్నర్ క్యాప్సుల్ పారాచూట్ల సహాయంతో ఉత్తర చైనాలోని ఇన్నర్ మంగోలియన్ ప్రాంతంలో దిగింది. ఏ రోజు దిగింది అది? సో బయలుదేరి జూన్ నాలుగులో బయలుదేరింది, కానీ ఏ రోజు దిగింది అంటే జూన్ ఇరవై ఐదు అండి, జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున దిగింది అనమాట. సో ఇక్కడే మనకి June three two thousand twenty ఫోర్నే చంద్రుడి ఆవల వైపున దిగినటువంటి ఈ యొక్క ఈ యొక్క చాంగే సిక్స్లో ఉన్నటువంటి రోవర్ ఏం చేసిందంటే అక్కడ కొంచెం తవ్వింది అనమాట. తవ్వి ఆ మట్టి నమూనాల్ని ఒక టూ కేఎస్ వరకు తీసుకొచ్చింది. మనం ఇక్కడ ఓ ఇదండి ఆ తీసుకొచ్చినటువంటి భాగం ఇదిగా ప్రకటించడం జరిగిందనమాట.
సో మన ఇమేజ్లో చూడొచ్చు అనమాట. దానిపైన ఇప్పుడు అధ్యయనం చేస్తారు. అసలు చంద్రుడి యొక్క మనం గతంలో చంద్రమండలం పైన ఇప్పుడు మన చంద్రయాన్ త్రీ వెళ్ళింది. చంద్రయాన్ త్రీ వెళ్ళినప్పుడు అక్కడ అక్కడ కొన్ని మూలకాలు ఉన్నాయని చెప్పేసి కనిపెట్టడం జరిగింది. అవన్నీ ఉన్నాయా లేవా, ఎలాంటివి ఉంది, వా దాని సమాజం మొత్తం దాన్ని అధ్యయనం చేస్తారనమాట. ఇది ఒక నా చాంగే సిక్స్ విజయవంతమైంది, మోస్ట్ సక్సెస్ఫుల్ అయింది చైనా. ఈ విషయాలు చెప్పొచ్చండి. ప్రతి పాయింట్ కూడా ఇక్కడ ఇంపార్టెన్స్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి ఒక నా తమిళనాడు ఎంపీ ఒక నా అయినటువంటి తమిళనాడు ఎంపీ సో మరి తెలుగులో ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందండి. ఎవరండి మరి తమిళనాడు ఎంపీ తెలుగులో ప్రమాణ స్వీకారం చేయడం జరిగిందంటే ఇక్కడ తమిళనాడు నుండి వారు లోకసభకి ఎంపిక కావడం జరిగింది. ఓకే, తమిళనాడు నుండి లోకసభకి ఎంపిక కావడం జరిగింది. ఎవరండి అంటే గోపీనాథ్ అండి. ఎవరండి? గోపీనాథ్. వీరు ఎవరండి? ఇక్కడ మనకు ఫోటోలు ఉన్నవారు ఎం గోపీనాథ్ గారు. వీరు తమిళనాడులో ఒక కృష్ణగిరి లోకసభ నుండి గెలవడం జరిగింది. సో వీరి యొక్క పూర్వీకులు కానీ వీరి యొక్క ప్రాంతంలో కొంచెం తెలుగు మాట్లాడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అలాంటి నేపథ్యంలో సో మరి తమిళనాడు రాష్ట్రం నుంచి ఎంపీగా గెలిచి గెలిచినప్పుడు కూడా ఆ కృష్ణగిరి లోకసభ స్థానం నుంచి గెలిచినప్పుడు కూడా సో మరి తమిళంలో కానివ్వండి ఇంగ్లీష్లో కానీ ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉన్నప్పుడు కానీ సో నా యొక్క పూర్వీకులు కానివ్వండి మా ప్రాంతంలో తెలుగు వాళ్ళు ఉన్నారని చెప్పేసి ఒక తెలుగులో ఒక ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇది ఒకటి మనకు వార్తల్లో నిలవడం జరిగింది. కాబట్టి మనకి ఎగ్జామినేషన్లో ఆడడానికి ఉంటుంది. సో ఇక్కడ పద్దెనిమిదో లోకసభలో కన్నా పద్దెనిమిదో లోకసభ పద్దెనిమిదో లోకసభ సంబంధించినటువంటి ఎంపీల ప్రమాణ స్వీకారోత్సవంలో ఓకేనా తెలుగులో తమిళనాడు ఎంపీ అయినప్పుడు కూడా తెలుగులో ప్రమాణ స్వీకారం చేసినటువంటి వారు ఎవరన్నప్పుడు వారు గోపినాథ్ గారు. వీరు ఒకనా ఎక్కడి నుంచి గెలిచాడు, ఏ లోకసభ నియోజకవర్గం నుండి వీరు గెల గెలవడం జరిగింది. సో గోపినాథ్ గారు, ఎం గోపినాథ్ గారు అంటే కృష్ణగిరి లోకసభ స్థానం నుండి గెలుపొందడం జరిగింది అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏఐ సహాయంతో కిడ్నీ జబ్బుల నిర్ధారణ. అంటే కిడ్నీ ఎట్లా పనిచేస్తుంది, మూత్రపిండాలు ఎట్లా పనిచేస్తున్నాయని చెప్పేసి ఒక టెస్ట్ చేసి ఫలితం రావాలంటే మినిమం ఒక టూ అవర్స్ అన్న పడుతుంది. అట్లా కాకుండా కొన్ని సెకండ్లలోనే ఒక ముప్పై సెకండ్లలోనే అలా అధ్యయనం చేయొచ్చు అనమాట. సో ఏంటంటే అది హలో కిడ్నీ డాట్ ఏఐ అనే ఒక మొబైల్ యాప్ని రూపొందించడం జరిగింది అనమాట. సో ఎవరా రూపొందించిన వారు ఎవరంటే ఇక్కడ సో గుంటూరుకు చెందినటువంటి ప్రముఖ వైద్యుడైనటువంటి నేప్రాలజిస్ట్ అంటాం. అంటే కిడ్నీ కిడ్నీ సంబంధించినటువంటి ఒక వ్యాధులని న్యాయం చేసేవారు, ఒక చికిత్సను అందించేవారు నేప్రాలజిస్ట్ అని పిలుస్తారు. మరి నేప్రాలజిస్ట్ అయినటువంటి రామకృష్ణ అండి. So hello kidney dot A I అనే ఒక మొబైల్ యాప్ను వీరు అభివృద్ధి చేసి ఒక రాష్ట్ర ప్రభుత్వం యొక్క అనుమతితోనే శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో, ఎన్టీఆర్ జిల్లా ఏ కొండూరులలో అధ్యయనం చేయడం జరిగిందనమాట. ఏంటంటే ఇక్కడ మనకు కిడ్నీ టెస్టులలో మనం చూసినట్లయితే సీరం క్రియాటిన్ అని చెప్పేసి అంటాం. ఈ సీరం క్రియాటిన్ టెస్ట్ కానివ్వండి అండ్ ఆల్బుమిన్ క్రియాటిన్ రేషియో, అంటే ఇక్కడ ఆల్బుమిన్ అని చెప్పేసి ఒక ప్రోటీన్ ఎలా ఉందని చెప్పేసి రేషియో, ఇవన్నీ కూడా ఆ కిడ్నీ పనితీరు పైన కొన్న మనకు తెలి తెలియజేస్తాయి అనమాట. ఈ రెండింటిని కూడా ఈ యొక్క హలో కిడ్నీ ఏఐ అనే ఒక మొబైల్ యాప్ని తీసుకొని దానిలో ఈ కొంచెం రక్త ప్ర రక్త సంబంధించినటువంటి పరీక్ష విధానం ద్వారా అలా చేయడం ద్వారా ఏమవుతుందంటే రక్తాన్ని అధ్యయనం చేసి అది ఎలా ఉన్నాయి, సీరం క్రియాటినైన్ అనేది సీరం క్రియాటినైన్ అనేది ఎలా ఉంది, ఆల్బుమిన్ క్రియాటినైన్ అనేది ఎలా ఉంది అని చెప్పేసి రేషియో ఎలా ఉందని చెప్పేసి తెలుసుకోవడానికి ఉందన్నమాట. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అనుమతితోనే మేము చేసినట్టు నెఫ్రాలజిస్ట్ రామకృష్ణ గారు ప్రకటించడం జరిగింది. కాబట్టి సో ఆ యొక్క యాప్ పేరు కానివ్వండి, ఆ విషయం కానీ మనకు సైన్స్ అండ్ టెక్నికల్ అప్డేట్గా ఇంపార్టెన్స్గా ఉంటుందని. మనకు ఈ శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో ఈ కిడ్నీ సమస్య పేషెంట్స్, క్రానిక్ కిడ్నీ పేషెంట్స్ కానీ ఎక్కువ ఉంటున్న నేపథ్యం ఉంటుందన్నమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అయోధ్య రామాలయం. మరి అయోధ్య రామాలయం అనేది ఒక ప్రముఖ ఒక పుణ్యక్షేత్రంగా అవుతున్న నేపథ్యం. ఎందుకోసం అంటే ఇక్కడ జనవరి ఇరవై రెండు అండి, జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున సో జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున సో అయోధ్య రామాలయాన్ని ప్రా ప్రారంభించడం జరిగింది. అందులో ఏడు టెంపుల్స్ అనమాట, సెవెన్ టెంపుల్స్ ఉంటాయి. మరి చంద్రకాంత్ సోంపూర వాస్తుశిల్పిగా పనిచేసినటువంటి ఒక ఏడు టెంపుల్స్ యొక్క డిజైన్ కూడా పూర్తి కావడం జరిగింది. ఇలాంటి నేపథ్యంలో ఇంకా అయోధ్యని మరింతగా ఒక మౌలిక సదుపాయాల కల్పనతో పాటుగా మరింతగా టూరిస్ట్ ప్లేస్గా, ఒక పుణ్యక్షేత్రంగా, ఒక పిలిగ్రమేజ్ ప్లేస్గా అభివృద్ధి చేసే క్రమంలో ఒక టాటా గ్రూప్ వాళ్ళు, ఒక టాటా సన్స్ వాళ్ళు, టాటా గ్రూప్ వాళ్ళు ఏం చేశారంటే ఒక మ్యూజియం ఆఫ్ the టెంపుల్స్ని ఏర్పాటు చేస్తాము అని చెప్పేసి ఒక ప్రతిపాదన చేశారు. సో ప్రతిపాదన చేస్తే ఇప్పుడు యూపీ క్యాబినెట్ ఆమోద ముద్ర వేయడం జరిగిందండి. సుమారు ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో అయోధ్యలో ఏర్పాటు చేశారన్నమాట మ్యూజియం ఆఫ్ the temples అనమాట. సో అంటే చాలా టెంపుల్స్ అనేది ఏర్పాటు చేసే అవకాశం అనేది ఉంటుంది. సో ఇది మనము టాటా సన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇది టాటా గ్రూప్ వాళ్ళు కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అంటాం. అంటే కార్పొరేట్ సామాజిక బాధ్యత, కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా దీన్ని దీన్ని మేము నిర్మాణం చేస్తాం అయోధ్యలో అని చెప్పేసి ప్రకటించడం జరిగింది. కాబట్టి అడిగే అవకాశం ఉంది, అయోధ్య రామాలయం సమీపంలో లేదా అయోధ్యలో, ఉత్తరప్రదేశ్లోని అయోధ్య నగరంలో ఒక మ్యూజియం ఆఫ్ the టెంపుల్స్ని ఈ క్రింది ఏ సంస్థ కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా లేదా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఆరు వందల యాభై కోట్ల రూపాయలతో ఏర్పాటు చేయబోతున్నారని చెప్పేసి అంటే ఇది టాటా సన్స్ వాళ్ళనే విషయం గుర్తుపెట్టుకోండి. సో ఇది మనకు ఒక అప్డేట్స్గా గుర్తుపెట్టుకోవాలి. ఇది ఒక మ్యూజియం ఆఫ్ the temples అని చెప్పేసి మనం అంటున్నామండి. ఎందుకోసం అంటే ఈ ఆలయాలు నిర్మాణం పైన కానివ్వండి, వాటిపైన అడిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరి ఈ యొక్క అయోధ్య రామాలయంలో ఈ బాలక రాముడి యొక్క ఐడల్, ఆ యొక్క సంబంధించినటువంటి విగ్రహాన్ని ఎవరు దాన్ని తీర్చిది తీర్చిదిద్దడం జరిగింది అంటే అతను ఒక మనకి కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి ఒక మైసూర్కి చెందినటువంటి ఒక అరుణ్ యోగిరాజు దీన్ని తీర్చిదిద్దడం జరిగిందనమాట. యాభై ఒక ఇంచులు అనేటువంటి ఈ విగ్రహం. ఓకేనా, నెక్స్ట్ చూద్దామండి. సో నెక్స్ట్ వచ్చేసి హిమాచల్ ప్రదేశ్లోని గుప్త అనే ఒక పర్వతం ఉందండి. యాక్చువల్గా ఈ గుప్త అనే పర్వతం అనేది అసలు ఎక్కడానికి కూడా వీలు కాదు అసలు. చాలా ఒక సాహసోపేతంగా ఎక్కాల్సిన అవసరం ఉంటుంది. అసలు ఇంతవరకు ఎవరు కూడా ఎక్కలే. ఎందుకోసం అంటే అక్కడ ఎక్కడానికి కష్టం ఉంటుంది. మరి ఇలాంటి ఒక అంటే అక్కడ ఉన్నటువంటి భౌగోళిక వాతావరణం అసలు అనుభవం ఉండదు అధిరోహించడానికి పర్వతారోహకులు. ఇలాంటి నేపథ్యంలో సో మరి ఇక్కడ ఒక కోలకత్తాకు చెందినటువంటి సోనార్పూర్ అని సోనార్పూర్ అరోహి అనే పర్వతారోహకుల క్లబ్ అండి. అంటే ఒక వాళ్ళు ఒక మౌంటైనీర్స్ మౌంటైనీర్స్ క్లబ్ని ఏర్పాటు చేశారు. వాళ్ళు ఒక మౌంటైనీర్స్ అంటే ఇది ఒక ల్యాండ్ అడ్వెంచర్గా చెప్పుకోవచ్చు, ఒక సాహస ప్రక్రియ. ఒక వాళ్ళకి దీనిపైన దృష్టి పడింది. ఒక తొమ్మిది మంది కలిశారు. కలిసి సోనార్పూర్ అరోహి పర్వతారోహకుల క్లబ్కు చెందినటువంటి తొమ్మిది మంది కోలకత్తాకు చెందిన వీరు హిమాచల్ ప్రదేశ్లోని లహోల్ జిల్లా, ఏదంటే లహోల్ జిల్లాలోని పీర్ పంజాల్ పర్వతాల్లో ఉన్నటువంటి ఒక పర్వతమే గుప్తు, దాన్ని అధిరోహించడం జరిగింది. ఇది సముద్ర మట్టం నుండి మరి ఈ యొక్క పర్వతం అనేది ఎంత ఉంటుందంటే ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మీటర్లు ఉంటుంది. దీన్ని అధిరోహించడం జరిగింది. ఇలా ఫస్ట్ టైం అనమాట హిమాచల్ ప్రదేశ్లోని ఒక గుప్త అనే పర్వతాన్ని అధిరోహించినటువంటి తొలి బృందంగా వీరు రికార్డు పొందడం జరిగిందనమాట. సో ఆ పర్వతం ఎక్కడుంది, దాని ఎత్తు ఎంత, ఇలాంటి విషయాలు మనకి ఇంపార్టెంట్గా ఉంటుంది. అఫ్ కోర్స్ ఎవరెస్ట్ శిఖరానికన్నా తక్కువనే. ఎవరెస్ట్ శిఖరం యొక్క ఎత్తు అంటే చూడండి, ఎవరెస్ట్ శిఖరం ఎత్తు అండి, ఎవరెస్ట్ శిఖరం ఎత్తు వచ్చేసి మనకి ఎంతంటే ఎవరెస్ట్ శిఖరం వచ్చే ఎత్తు వచ్చేసి ఎంతంటే ఇక్కడ సో మనకి ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఆరు మీటర్లు. కానీ దానికన్నా తక్కువనే, బట్ సో ఇక్కడ భౌగోళిక వాతావరణం డిఫరెంట్గా ఉంటుంది. అయినప్పుడు కూడా సో అధిరోహించడం జరిగింది. కాబట్టి గుప్త పర్వతం ఏది ఏ రాష్ట్రంలో ఉంటుంది కూడా ఇంపార్టెంట్గా మనకు ఉంటుందండి. సో ఇది హిమాచల్ ప్రదేశ్ అనమాట. సో హిమాచల్ ప్రదేశ్ అంటే మనకు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి వచ్చేసి మనకి సుఖ్విందర్ సింగ్ సుఖు. ఎవరండి? సుఖ్విందర్ సింగ్ సుఖు అనేవారు. సుఖ్విందర్ సింగ్ సుఖు సుఖ్విందర్ సింగ్ సుఖు అనేవారు హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి అయితే, హిమాచల్ ప్రదేశ్ గవర్నర్గా ఎవరున్నారంటే వారి శివప్రతాప్ శుక్లా అండి. ఎవరండి? శివప్రతాప్ శివప్రతాప్ శుక్లా అనేవారు సో హిమాచల్ ప్రదేశ్కి గవర్నర్గా పనిచేస్తున్నారు అనమాట. అలాంటి నేపథ్యం మనం ఇక్కడ ఈ సంబంధించిన విశేషం అనమాట. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దామండి. సో మనకి నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అండి. సో ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జనవరి twenty two two thousand twenty four అంటే అయోధ్య రామాలయం ప్రారంభించిన రోజే ప్రకటించడం జరిగిందనమాట. ఇది సూర్యఘర్ యోజన ఏంటంటే మన ఇంటి పైకప్పు పైన ఒక ఈ యొక్క సోలార్ ప్యానల్స్ని ఒక సౌర ఫలకాలను అమర్చి మనం సౌర విద్యుత్తును వాడుకోవచ్చు అనమాట. ఉత్పత్తి చేసుకోవచ్చు, వాడుకోవచ్చు, మిగిలితే మళ్ళీ గ్రిడ్కి అనుసంధానం చేసుకోవచ్చు. అదే పిఎం సూర్యఘర్ యోజన లేదా ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన. ఇది కేంద్ర ప్రభుత్వ కార్యక్రమం. అంటే ఎవరైతే రూప్ టాప్ అంటే పైన రూప్ టాప్ సౌర విద్యుత్ ఏర్పాటుకు రాయితీ ఇస్తారు, ఒక సబ్సిడీ ఇస్తారు. ఎంత ఇస్తారంటే ఒక ఇంటి పైన గరిష్టంగా మూడు కిలోవాట్ల ఏర్పాటుకు సంబంధించిన విషయంలో డెబ్బై ఎనిమిది వేల డెబ్బై ఎనిమిది వేల రూపాయలని కేంద్ర ప్రభుత్వమే భరిస్తుంది. ఒక ఇంటి పైన ఒక మూడు కిలోవాట్లు మూడు కిలోవాట్ల సౌర విద్యుత్ అంటే జనరల్గా మన ఇంటికి దాదాపుగా ఒక ఇంటికి అయితే ఒక వన్ కిలోవాట్ టూ కిలోవాట్ సరిపోతుంది. కానీ మూడు కిలోవాట్లు అనమాట అవసరమైతే, అంటే వేరే వాళ్ళకు కూడా ఇవ్వడానికి, అంటే ప్రభుత్వానికే ఇవ్వడానికి అను అనుసంధానం చేయడం ద్వారా మన దగ్గర మిగిలినటువంటి సౌర విద్యుత్ని పక్క వాళ్ళు కూడా ఇవ్వచ్చు, పక్క వాళ్ళంటే ఇక్కడ గ్రిడ్కి అనుసంధానం చేయొచ్చు. ఒక్కో ఇంటిపైన గరిష్టంగా మూడు కిలోవాట్లకు డెబ్బై ఎనిమిది వేల రూపాయలని సబ్సిడీ ఇస్తుంది ప్రభుత్వం. మన ఇంటిపైన ఇప్పుడు ఒకటి పెట్టుకుంటున్నామంటే ఒక మూడు కిలోవాట్ల సౌర విద్యుత్ ప్లాంట్ పెట్టుకుంటున్నామంటే, సౌర పలక సౌర పలకాలు పెట్టుకుంటున్నామంటే కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఎనిమిది వేల రూపాయలు రా మనకి ఇస్తుంది. అయినా ఖర్చులో ఒక లక్ష రూపాయలు అయిందనుకోండి, డెబ్బై ఎనిమిది వేలు వాళ్ళే భరిచే భరిస్తారు. ఇది కేంద్ర పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ వాళ్ళు దీన్ని ఈ కార్యక్రమాన్ని రూపొందించారు. అయితే ముందు ఎవరైతే అప్లై చేసుకున్న వారు ఉంటారో, ఎవరైతే అప్లై చేసుకుంటారో పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాలు, పర్టికులర్ పట్టణ ప్రాంతాలు అప్లై చేసుకుంటారో వాళ్ళు ఎవరు ఫస్ట్ అప్లై చేసుకుంటే వాళ్ళకి ఇస్తారు. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అదే చెప్పింది, ఒక ఈ పి ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనలో అప్లై చేసుకున్న వాళ్ళకందరూ కూడా ఇస్తాం, కానీ ముందు వచ్చిన వారికి ముందు వచ్చిన ప్రతిపాదన ప్రతిపాదికన ఇస్తామని చెప్పేసి ఒక ప్రకటించడం జరిగింది. కానీ రెస్పాన్స్ తక్కువ ఉంది. కారణం ఉంది అంటే కొన్ని రాష్ట్రాలు రెస్పాన్స్ ఎక్కువ ఉంది. ఇప్పుడు అస్సాం రాష్ట్రం కానివ్వండి, గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్. సో ఇక్కడ మొదటి నాలుగు స్థానాలు ఉందండి. ఆ రాష్ట్రాలలో ఈ ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనకు వచ్చినటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో ఒక స్పందనలు ఎలా ఉంటాయి అనుకో ముందు చాలా ఎక్కువ ఉందన్నమాట. అస్సాం, గుజరాత్, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్లు ఈ ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనలో ఒక మా ఇంటికి ఒక ఈ యొక్క సౌర ఫలకాలు పెట్టండి అని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకున్న దాంట్లో మొదటి నాలుగు స్థానాల్లో ఉన్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూసినట్లయితే అంటే అస్సాం మొదటి స్థానం ఉంది ఎక్కువ మంది అప్లై చేసుకున్న దాంట్లో, గుజరాత్ రెండో స్థానం ఉంది, మహారాష్ట్ర నాలుగు మూడో స్థానము, ఉత్తరప్రదేశ్ నాలుగో స్థానం ఉంటే ఆంధ్రప్రదేశ్ పద్నాలుగో స్థానం ఉంది. ఆంధ్రప్రదేశ్ ఏంటంటే పద్నాలుగో స్థానం, ఇరవై తొమ్మిది వేల ఏడు వందల నలభై ఇరవై తొమ్మిది వేల ఏడు వందల నలభై అప్లికేషన్స్ మాత్రమే వచ్చాయి. ఇందులో ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఏ జిల్లా నుంచి ఎక్కువ వచ్చినాయి అంటే కాకినాడ జిల్లా నుంచి ఎక్కువ వచ్చినాయి, అండ్ అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి తక్కువ వచ్చినాయండి. అల్లూరి సీతారామరాజు నుండి తక్కువ అప్లికేషన్ వచ్చాయి జిల్లా నుండి. అదే తెలంగాణలో చూసినట్లయితే ఒక ఈ అప్లికేషన్స్ అంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనకి మా ఇంటికి ఇలాంటి సౌర ఫలకాలు అమర్చండి, సబ్సిడీ ఇవ్వండి అని చెప్పేసి పదిహేడు వేల నూట యాభై రెండు అప్లికేషన్లతో భారతదేశంలో పదహారో స్థానం ఉంది తెలంగాణ రాష్ట్రం. తెలంగాణలో ఎక్కువ అప్లికేషన్లు ఎక్కడ వచ్చినాయంటే మేడ్చల్ మల్కాజ్గిరి అండి. సో మేడ్చల్ మల్కాజ్గిరిలో మల్కాజ్ మేడ్చల్ మల్కాజ్గిరిలో ఎక్కువగా ఒక దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ వచ్చాయి. తర్వాత చివరిగా అంటే తక్కువ అప్లికేషన్లు ఎక్కడ వచ్చినాయని చెప్పేసి అంటే సో తక్కువ అప్లికేషన్ రాజన్న సిరిసిల్ల జిల్లాలో వచ్చినాయి. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లాలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో రావడం జరిగింది అనమాట. సో ఇది మనకు ఇంపార్టెంట్గా మనకు ఉంటుంది. ఎందుకోసం అంటే సౌర విద్యుత్తుని వాడుకోవాలి విద్యుత్ అవసరాలు మనం తీ తీర్చుకోవడంలో. అంతేకాకుండా థర్మల్ విద్యుత్తుని కానివ్వండి, మనకి కర్బన ఉద్గారాలు విడుదలయ్యే విద్యుత్తులను తక్కువ వాడుకోవడం తక్కువ చేసుకోవాలి. రెండు వేల డెబ్బై నాటికి శూన్య కర్బన ఉద్గారాల స్థాయికి చేరాలంటే ఇది ఖచ్చితమని చెప్పడానికి మనకు ఉందన్నమాట. సో దాని విశేషాలు ఎప్పుడు ప్రారంభించారు ఏందని మనకు అప్డేట్గా గుర్తుపెట్టుకోవాలండి. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకి సెన్సెక్స్ అని చెప్పేసి అంటామండి. అంటే ఒక ఈ స్టాక్ మార్కెట్ లావాదేవీలలో స్టాక్ మార్కెట్ జరుగుతున్నప్పుడు బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కానివ్వండి, నిఫ్టీ కానివ్వండి, నిఫ్టీ ఒక ఘనతను సాధిస్తే ఇప్పుడు బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఒక ఘనతను సాధించింది. అంటే డెబ్బై ఎనిమిది వేల పాయింట్లకు చేరింది. అంటే డెబ్బై ఎనిమిది వేల పాయింట్ ఎట్లయితే అంటే ఎవరైతే అక్కడ కంపెనీలు ఉన్నాయో కంపెనీలు ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు, అప్పుడు కంపెనీ షేర్స్ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. అలా పెరగడంలో ఏమైందంటే జూన్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున ఈ స్టాక్ మార్కెట్ లావాదేవీలంతా కూడా డెబ్బై ఎనిమిది వేల పాయింట్లకు చేరిందనమాట. అంటే ఇక్కడ మనకి చాలా సంబంధించినటువంటి మనకి కంపెనీల యొక్క షేర్ అనేది పెరిగిందని చెప్పి చెప్పొచ్చు అనమాట. అంటే బిఎస్సి అంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో మదుపర్ల సంపదగా పరిగణించే నమోదిత సంస్థల మొత్తం మార్కెట్ విలువ నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్లకు చేరిందండి. నాలుగు వందల ముప్పై ఐదు పాయింట్ ఏడు ఆరు లక్షల కోట్లకు చేరి ఇప్పుడు ఈరోజు మనకి ఏంటంటే బిఎస్సి ఒక రికార్డు సాధించింది స్టాక్ మార్కెట్ లావాదేవీల విషయంలో. దీన్ని మన సెన్సెక్స్గా పిలుస్తామన్నమాట. సో ఒక్కోసారి అడుగుతాడు, మరి సెన్సెక్స్ అనేది డెబ్బై ఎనిమిది వేల పాయింట్లకు చేరిన రోజు ఎప్పుడు అంటాడు అంటే జూన్ ఇరవై ఐదు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. అంటే ఆ రోజు ఒకటి మార్కెట్ వాల్యూ అంత పెరిగిందనమాట. ఒక మార్కెట్లో కంపెనీ వాల్యూ పెరిగి షేర్ మార్కెట్ పెరిగి పాయింట్స్ కూడా పెరుగుతాయి అన్నమాట. అది అట్లా డెబ్బై ఎనిమిది వేల పాయింట్లకు చేరిన రోజు ఎప్పుడు అని అడుగుతాడు. అలా కాకుండా ఈ డెబ్బై ఎనిమిది వేల పాయింట్లు చేరడంతో ఓకేనా మరి వివిధ సంస్థల యొక్క షేర్ మార్కెట్ షేర్ పెరగడంతో సో మనకు వంద బిలియన్ల వంద బిలియన్ల డాలర్ల మార్కెట్ విలువ గల కంపెనీలు ఓకేనా ఐసిఐసిఐ కూడా చేరింది. వంద బిలియన్ల వంద బిలియన్ల డాలర్ల మార్కెట్ విలువ గల కంపెనీల జాబితాలో మన భారత కంపెనీల జాబితాలో సో ఇప్పుడు ఐసిఐసిఐ కూడా చేరిందండి. అతి ఎక్కువగా మార్కెట్ క్యాపిటలైజేషన్ విలువ గల కంపెనీ వచ్చేసి రిలయన్స్. రిలయన్స్ తర్వాత టీసీఎస్ అండి. రిలయన్స్ తర్వాత టీసీఎస్ ఉంటుంది. మరి ఇక్కడ చూడండి, అందుకే చూడండి రిలయన్స్ ఎక్కువ and T C S and H D F C bank, Airtel, Infosys, ఇప్పుడు ఐసిఐసిఐ కూడా చేరడం జరిగిందనమాట. కాబట్టి ఈ సంబంధించిన కరెంట్ ఎకనామీ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెంట్ ఎకనామీ విషయంలో ఇది మనకు అడిగే అవకాశం ఉందండి. సో మనకి ఒక గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం మనకు ఉంటుందన్నమాట. ఓకేనా, నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. జూలియన్ అసాంజే అంటే ఒక దేశం పైన దాడి చేయాలి అంటే మిజైల్స్ అవసరం లేదు, అణుబాంబులు కూడా అవసరం లేదు, ఓకేనా, యుద్ధ విమానాలు కూడా అవసరం లేదు, ఒక కంప్యూటర్ ఉంటే చాలు, ఒక ల్యాప్టాప్ ఉంటే చాలు అని నిరూపించినటువంటి వ్యక్తులలో జూలియన్ అసాంజే కూడా ఒకరని చెప్పొచ్చు. అంటే ఒక దేశం పైన దాడి దాడి చేయాలంటే ఇవన్నీ ఏం అవసరం లేదనమాట, అణుబాంబులు కానీ ఏం అవసరం లేదు. జస్ట్ ఒక ల్యాప్టాప్తో ఏం చేసిండంటే ఇతను వికీలీక్స్ అనే ఒక సంస్థను స్టార్ట్ చేశాడు. స్టార్ట్ చేసి మరి ఇతను యాక్చువల్ ఆస్ట్రేలియా దేశానికి చెందినవాడు. ఇతను ఏం చేయడం జరిగిందంటే ఇరాక్ అండ్ ఆఫ్ఘనిస్తాన్లో అప్పుడు ఇరాక్ పైన యుద్ధం ప్రకటించింది ఆఫ్ఘనిస్తాన్. ఈ ఇరాక్ పైన ఈ సద్దాం హుస్సేన్ విషయంలో అక్కడ దోషం చేయడానికి ఇరాక్ పైన ఒక యుద్ధం ప్రకటించింది. లాస్ట్కు సద్దాం హుస్సేన్ ఉరితీశారు, ఇది అమెరికా నేతృత్వంలోనే. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆఫ్ఘనిస్తాన్ అని చెప్పేసి మనకి ఇక్కడ ఏదో ఎప్పుడైతే మనకి ఈ అమెరికాలోని డబ్ల్యూటీసీ టవర్స్ పైన ఓకేనా రెండు వేల ఒకటి సంవత్సరం సెప్టెంబర్ పదకొండున డబ్ల్యూటీసీ టవర్స్ పైన అల్ ఖైదా దాడి చేసిన క్రమంలో అల్ ఖైదాను అంతమొందించడానికి ఆఫ్ఘనిస్తాన్ పైన కూడా దాడి చేసింది. ఈ రెండు విషయంలో కూడా అమెరికా దాడి చేసింది. ఈ దాడులలో ఎన్నో అక్రమాలు ఉన్నాయి, ఎన్నో సైనిక తప్పిదాలు ఉన్నాయి అని చెప్పేసి అతను వికీలీక్స్ ద్వారా, ఈ వికీలీక్స్ అనే ఒక సంస్థను ఏర్పాటు చేసి వికీలీక్స్ ద్వారా ప్రపంచాన్ని చెప్పడం జరిగింది. అదే వికీలీక్స్ అంటే రహస్యాలను చెప్పడం జరిగింది. ఇది ఒక దేశద్రోహం కిందకి వస్తుంది, ఇది ఒక సమాచార గూఢాచారం కిందకి వస్తుంది. అప్పుడు వెంటనే సో మనకి రెండు వేల పది సంవత్సరంలో జూలియన్ అసాంజే పైన అరెస్ట్ వారెంట్ వచ్చింది. అమెరికా ఇతన్ని అంటే అమెరికా చేయడం జరిగింది, ఈ యొక్క ఆరోపణలు ఖండించడం జరిగింది. బ్రిటన్లో ఇతను అరెస్ట్ చేయడం జరిగింది. తదనంతరం ఏం చేసిండంటే ఇతను సో అమెరికా అతన్ని తీసుకెళ్ళాలి, బట్ ఇతను ఈక్వెడార్ రాయబార కార్యాలయంలో ఒక ఆశ్రయం పొందడం జరిగింది. ఈక్వెడార్ అంటే బ్రిటన్లోని లండన్లో ఉన్నటువంటి ఈక్వెడార్ రాయబార కార్యాలయంలో చాలా సంవత్సరాలు ఉండడం జరిగిందండి రాయబార కార్యాలయంలో. తర్వాత అమెరికా అమెరికా తనతో సంప్రదింపులు జరపడం, ఇలాంటి నేపథ్యంలో ఇటీవల కాలంలో సో మనకి ఏంటంటే ఇక్కడ ఈ యొక్క నేరాన్ని అంగీకరించడం జరిగింది. ఎస్, నేను చేసింది నేరమే అని చెప్పేసి అంగీకరించడం జరిగింది. కానీ ఒక షరతు పెట్టాడు, నా అమెరికాలో మాత్రం నా పైన నేర విచారణ జరగడానికి వీలేదన్నప్పుడు అమెరికాకు అనుబంధంగా ఉన్న కొన్ని దీవులు ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయంటే అవి ఉత్తర మేరీనా ఐలాండ్స్ అండి. ఉత్తర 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 మేరీనా ఐలాండ్స్లో ఉన్నాయి కొన్ని దీవులు. ఆ పద్నాలుగు దీవులు ఒక దీవి వచ్చేసి సైపన్ దీవి. ఆ సైపన్ దీవిలో ఇప్పుడు విచారించబోతున్నారు. సో మరి ఇది ఒక వెయ్యి తొమ్మిది వందల ఒకటి రోజుల జైలు జీవితం గడపడం జరిగింది ఎవరు, జూలియన్ అసాంజే. సో మరి ఇక్కడ నేరాన్ని అంగీకరించిన తర్వాత మరి అతనికి ఎలాంటి శిక్ష విధిస్తారు అనేది మనం ఒక చూద్దామండి. కానీ ఇట్లా అడుగుతాడు, ఇటీవల కాలంలో అమెరికా విషయంలో అమెరికా ఆరోపించినటువంటి ఏదైతే గూఢాచార ఆరోపణలు చేసిన నిజమే, నేరాన్ని అంగీకరించినటువంటి వారు ఎవరంటే జూలియన్ అసాంజే. వారు స్థాపించినటువంటి సంస్థ ఏంటి, ఆ విశేషాలు అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. సో ఫ్రాంక్ డక్వర్త్ అండి. మనకి వర్షం వచ్చింది, క్రికెట్ మ్యాచ్ ఆడుతున్న వర్షం వచ్చిందంటే వెంటనే గుర్తుకొచ్చేది డక్వర్త్ లూయిస్ మెథడ్. ఏదండి, డక్వర్త్ లూయిస్ మెథడ్. ఈ డక్వర్త్ లూయిస్ మెథడ్ని ఒక తయారు చేసిన వారు, అభివృద్ధి చేసిన వారు ఎవరంటే ఇక్కడ సో మనకి ఇది అంటే పూర్తి పేరు వచ్చేసి డక్వర్త్ లూయిస్ స్టెర్న్ మెథడ్ అంటారు. ఎందుకోసం అంటే ఆస్ట్రేలియా దేశానికి చెందినటువంటి స్టీవెన్ స్టెర్న్ అనే ఒక విశ్లేషకుడు ఇందులో భాగమయ్యాడు. అండ్ ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి డక్వర్త్ లూయిస్ కూడా భాగమయ్యారు. అంటే వర్షం వచ్చినప్పుడు, వర్షం వచ్చి అంటే ఆడుతూ ఉంటారు క్రికెట్ ఆడుతున్నప్పుడు వర్షం వస్తుంది. అలాంటప్పుడు ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయారని చెప్పడానికి ఈ డక్వర్త్ లూయిస్ స్టెర్న్ పద్ధతి వాడతారు. ఈ డక్వర్త్ లూయిస్ స్టెర్న్ పద్ధతిలో ఆవిష్కర్తలు ఒకరు ఈ ఫ్రాంక్ డక్వర్త్, ఇతను మరణించడం జరిగింది. నైన్టీన్ నైంటీ సెవెన్లో తొలిసారిగా ఈ డక్వర్త్ లూయిస్ మెథడ్ని యూజ్ చేశారు. రెండు వేల ఒకటి నుండి ఐసీసీ వాళ్ళు దీన్ని ఒక ప్రామాణికంగా తీసుకున్నారనమాట, ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ వాళ్ళు. సో అది మనకి ఇంపార్టెంట్గా ఉంది. వాళ్ళకు డక్వర్త్ లూయిస్ స్టెర్న్ పద్ధతిని ఇద్దరు కనిపెట్టారు. ఇంగ్లాండ్ దేశానికి చెందినటువంటి డక్వర్త్ లూయిస్ అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆస్ట్రేలియా దేశానికి చెందినటువంటి స్టీవెన్ స్టెర్న్. ఇప్పుడు చనిపోయింది ఎవరంటే డక్వర్త్ లూయిస్, ఇతను ఇంగ్లాండ్ దేశానికి చెందినవాడు అనమాట. ఎప్పుడు దీన్ని ఉపయోగించారు, ఏ విషయంలో యూజ్ చేస్తారు, ఐసీసీ ఎప్పుడు ప్రామాణికంగా తీసుకుంది అంటే ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఎప్పుడు దీన్ని ప్రామాణికంగా తీసుకుంది అంటే రెండు వేల ఒకటి నుండి ప్రామాణికంగా తీసుకుంది.
అంతర్జాతీయ క్రికెట్ మండలి అంటే మనకి ఎక్కడ ఉంటుందంటే ఐసీసీ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ దుబాయ్లో ఉంటుంది. మరి దుబాయ్లో ఉన్నటువంటి ఐసీసీకి ప్రస్తుత చైర్మన్ వచ్చేసి ఎవరంటే Greg Barclay. So Greg Barclay అనేవారు ఐసీసీకి ప్రజెంట్ చైర్మన్గా పనిచేస్తున్నారు అనమాట. ఓకేనా, నెక్స్ట్ చూద్దాం. సో డేవిడ్ వార్నర్ అండి. సో మరి డేవిడ్ వార్నర్ అంటే ఓన్లీ క్రికెట్ ఓకేనా, క్రికెటే కాదండి, క్రికెట్తో పాటుగా తెలుగు సినిమా పాటలు కానీ కొన్ని హిందీ సినిమా పాటలు కానీ స్టేడియంలో డ్యాన్స్ కూడా చేస్తుంటారు మరి డేవిడ్ వార్నర్. మరి డేవిడ్ వార్నర్ సో అంతర్జాతీయ క్రికెట్ నుండి గతంలోనే ఒక మనకు వన్ డే మ్యాచ్లకి, వన్ డే ఇంటర్నేషనల్ మ్యాచెస్కి, టెస్ట్ మ్యాచ్లకి రిటైర్మెంట్ ప్రకటించారు. తాజాగా ఇటీవల జరిగినటువంటి మనకి ప్రపంచ టీ ట్వంటీ కప్లో మనకి ఈ మధ్యలో మన ఆస్ట్రేలియా పైన గెలవడం జరిగింది. సో మరి ఈ గెలిచిన తర్వాత వెంటనే టీ ట్వంటీ మ్యాచెస్లకి, టీ ట్వంటీ అంతర్జాతీయ మ్యాచ్లకి వీడుకోలు పలుకుతున్నట్టు so David Warner Australia cricketer అయినటువంటి వీరు ప్రకటించడం జరిగింది. గత ఆరు నెలల క్రితమే టెస్టులకి, వన్డేలకి వీడుకోలు పలకడం జరిగింది. సో తాజాగా టీ ట్వంటీ కూడా వీడుకోలు పలకడం జరిగింది ఈ ఆస్ట్రేలియా క్రీడాకారుడు. ఇంతవరకు ఆడినటువంటి టీ ట్వంటీ మ్యాచ్లు నూట పది మ్యాచ్లు ఆడితే ఒక మూడు వేల రెండు వందల డెబ్బై ఏడు పరుగులు చేయడం జరిగింది డేవిడ్ వార్నర్ అని. ఓకే, ఇది మనకి డేవిడ్ వార్నర్ ఆస్ట్రేలియా క్రికెటర్ పైన ఉన్న విశేషం. ఇవన్నీ మనకి June twenty six two thousand twenty four ఉన్నటువంటి current affairs. Thank you friends and all the best.